రంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఫార్మాసిటీ ఏర్పాటు చేసిన మంజీరాను ఏం చేయాలనుకుంటున్నారని మాజీ మంత్రి Harish Rao ప్రశ్నించారు. ఫార్మాసిటీ ఏర్పాటుతో పంట పొలాలను కోల్పోతున్న రైతులతో మాట్లాడిన Harish Rao జహీరాబాద్లో ఫార్మాసిటీని నెలకొల్పితే అనేక సమస్యలు వస్తాయన్నారు. దాని నుంచి వచ్చే వ్యర్థ జలాలు చుట్టుపక్కల ప్రాంతాల్లోని వాగుల్లో కలిసి చివరకు అవి పెద్ద వాగు ద్వారా మంజీరాలో కలుస్తాయన్నారు. దీంతో పంట పొలాలు మంజీరా కలుషితం అవుతుందని Harish Rao అన్నారు. మంజీరా జలాలను మెదక్, హైదరాబాద్ జిల్లాల ప్రజలు తాగుతున్నారని, ఇప్పుడు వాటిని విషంగా మార్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. ఫార్మా భూముల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమన్నారు. భూ నిర్వాసితులు అధైర్యపడవద్దని, నిరుపేదల పక్షాన బీఆర్ఎస్ నిలబడి కొట్లాడుతుందని Harish Rao హామీ ఇచ్చారు.
రేవంత్ రెడ్డి పాలన పిచ్చోడి చేతిలో రాయి లెక్క అయిపోయింది, ఎటు తిరుగుతాడో తెలియదు ఇక. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండంటే ఇప్పుడు అక్కడ రియల్ ఎస్టేట్ బేరం చేస్తాడట, బ్రోకర్ అవుతాడట, రియల్ ఎస్టేట్ బ్రోకర్ అవుతాడట రేవంత్ రెడ్డి. ఈయన రియల్ ఎస్టేట్ బేరం చేస్తాడట, ప్లాట్లు అమ్ముతాడట. ఆ భూములనేమో రియల్ ఎస్టేట్ బేరం చేస్తాడట, మన ఊరు భూములు గుంజుకొని ఈడ కంపెనీలు పెడతాడట. అంటే నిన్ను ముఖ్యమంత్రి చేసింది రియల్ ఎస్టేట్ బేరం చేయడానికా, రైతుల్ని కాపాడడానికా? 10,000 బ్రోకర్ పని చేస్తా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా, భూములు అమ్ముకొని సంపాదిస్తా అని పని చేస్తే మేము ఊకోం. ఎట్టి పరిస్థితుల్లో ఫార్మా సిటీలో ఫార్మా సిటీయే పెట్టాలి, లేకపోతే ఆడ కూడా రైతులకు భూములు వాపసి. అయినా ఇంకోటంట, మూసీని శుద్ధి చేస్తా, మూసీని శుద్ధి చేస్తా, మూసీని మంచిగా చేస్తా అంటావు. మరి మా మంజీరాన్ని ఖరాబ్ చేస్తావా? ఏమైతుంది? నువ్వు మూసీని మంచిగా చేస్తా, గోదావరి నీళ్ళు తెస్తా, నువ్వు తే మంచిదే వద్దంటున్నామా మేము? మా మంజీరా ఏం పాపం చేసింది? ఇప్పుడు ఈడ ఫార్మా కంపెనీ పెట్టిండ్రు అనుకో, ఈ చుట్టుపక్కల ఎన్ని వాగులు ఉన్నాయమ్మా? చిన్న చిన్న వాగులు, నాలుగు నక్క వాగు ఉన్నట్టుంది. ఈ నాలుగు వాగులకెళ్ళి పోయి కిందికి పోయి ఎండ్ల కలుస్తాయి, శనగపల్లి ప్రాజెక్టులో పడతాయి. శనగపల్లి ప్రాజెక్టుకి వెళ్ళి ఆ పెద్ద వాగులకెళ్ళి మంజీరాలో పడతాయి. మంజీరాలో పడితే ఏమైతుంది? మంజీరా మొత్తం కలుషితం అవుతుందా కాదా? అంటే హైదరాబాద్ ప్రజలకు విషం తాగిపిస్తావా? ఈ రేవంత్